నేను సైతం ప్రపంచానికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను. నేను సైతం విశ్వవృష్టికి అశ్రు ఒక్కటి దారబోశాను. నేను సైతం భువన ఘోషకు వెర్రి గొంతుక విచ్చి బ్రోశాను. నేను సైతం ప్రపంచానికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను. అగ్నినేత్రమ ఉగ్రజ్వాల దాచినావో రుద్రుడా, అగ్నిశిఖలను గుండెలోన అణచినావో సూర్యుడా, పరస్వతమును చేతబూనిన పరశురాముని హంసవా, హింసననచగ ధ్వంస రచనను చేసిన ఆచార్యుడా, మన్యం వీరుడు రామరాజు ధనుశంకారానివా, భగత్ సింగ్ కడసారి పలికిన ఇంక్విలాబ్ శబ్దానివా. ఆ ఆ ఆ నేను సైతం ప్రపంచానికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను. అక్రమాలను కాలరాసిన ఉక్కుపాదం నీదిరా, లంచగొండుల గుండెలో నిదురించు సింహం నీదిరా, ధర్మదేవత నీడలో పయనించు యాత్రే నీదిరా, కనులు గప్పిన న్యాయదేవత కంటి చూపైనావురా, సత్యమేవ జగతికి నిలువెత్తు సాక్ష్యం నీవురా, లక్షలాది ప్రజల ఆశా జ్యోతివై నిలిచావురా. నేను సైతం ప్రపంచానికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను. నేను సైతం విశ్వవృష్టికి అశ్రు ఒక్కటి దారబోశాను. నేను సైతం భువన ఘోషకు వెర్రి గొంతుక విచ్చి బ్రోశాను. నేను సైతం ప్రపంచానికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను. ఓ.